హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు అయితే సిబిఆర్లో ఉన్నానండి. ఈసారి స్పెషల్ అనమాట. అంటే దీపావళి వచ్చేస్తుంది అండ్ కార్తీక మాసం పెళ్ళిళ్ళు కూడా. ఎలాగో పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోయాయిలేండి, కాకపోతే స్పెషల్ కలెక్షన్ పండగ కోసం పెళ్ళిళ్ళ కోసం రెండు రకాలుగా చూడొచ్చు. వింటేజ్ కలెక్షన్ వచ్చేసింది. మిగతా చీరలు కూడా చాలా చాలా ఉన్నాయండి, ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
హలో అండి.
అంటే మీ ద్వారా విందామని, మీరు చెప్తారు కదా ఎలాంటి స్పెషల్ కలెక్షన్ అని చెప్పి.
ఎందుకంటే మన సిబిఆర్లో ఎవ్రీ వీక్ కొత్త కొత్త ఇస్తానే ఉంటాం.
ఉమ్.
ప్లస్ వచ్చేది దీపావళి ఉంది, ప్లస్ కంటిన్యూ మ్యారేజ్ ఉన్నాయి.
ఉమ్. అవును,
దానికోసం చాలా స్పెషల్గా వచ్చేసినాయి అన్నీ కూడా. ఈసారి ఏంటంటే మనకి వింటేజ్లో సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోయినాయి.
వింటేజ్లో ఇక్కడ పెట్టారు అదే.
అలాగే మనకి డిజిటల్ వీవింగ్లో ఓన్లీ పికాక్లో సింగిల్ డిజైన్లో కలర్స్ వచ్చినాయి. అవి కాకుండా పెళ్ళిళ్ళ కోసం పెళ్లి కూతుళ్ళకి బడ్జెట్ రేంజ్లో తలంబ్రాల చీరలు అయితే చాలా వచ్చేసినాయి.
అన్నీ స్పెషలే అండి, అందుకే అన్నాను ఒకసారి వెనకాల చూపిస్తే ఎన్ని చీరలు ఉన్నాయో. ఇవన్నీ మన వీడియో కోసమే. ఒక్కొక్కటి చూస్తూ వస్తే, అంటే మీరు స్కిప్ చేశారనుకోండి ఈ కలెక్షన్ మిస్ అయిపోతుంది. ఇవన్నీ మనకి వీడియోలో అప్డేట్ అవుతాయి. కాస్ట్ ఈసారి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది.
సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ దాకానే ఇస్తున్నా.
ఓకే, ఎప్పట్లాగే ఫ్రీ షిప్పింగ్ అండి, ఆన్లైన్ ద్వారా కూడా తీసేసుకోవచ్చు. ఇవే ఇందాక చెప్పారు కదా పికాక్స్ నెమళ్ళ చీరలు స్పెషల్గా వచ్చాయని, ఫుల్ క్వాంటిటీ ఉంది. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి. వింటేజ్ చీరలతో
వింటేజ్ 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 ఎన్ని రకాలు వస్తున్నాయి చూసారా. అది కూడా రెండు వేల ఐదు వందలు ఇచ్చినా, మూడు వేలు ఇచ్చినా, మూడు వేల ఐదు వందలు ఇచ్చినా, పదివేలలో ఇచ్చినా, ఈసారి అయితే సిక్స్టీన్ హండ్రెడ్లోనే వింటేజ్ ఇస్తున్నాం మీకు.
సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి వింటేజ్ చీరలు అండి ఈసారి.
సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం చూడండి. మంచిగా ఆల్ ఓవర్ బుటాతో వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు సారీ అంతా మంచి కాంట్రాస్ట్. ఇలా చూసుకోవచ్చు ప్లెయిన్ బ్లౌజ్,
వైన్ కలర్ బాగుంది
చాలా మంచి కలర్స్ వచ్చినాయి. సేమ్ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. మీకు అన్ని చీరలు ఓపెన్ చేస్తలేదు, కలర్స్ అయితే ఇలా నీట్గా అర్థమవుతుందని అన్నీ పెడుతున్నాను చూడండి. దగ్గర దగ్గరగా మనకి టూ హండ్రెడ్ పీసెస్ అయితే ఉన్నాయి ఈ వింటేజ్లో.
ఈ వింటేజ్లో.
ఎన్ని ఉన్నాయి చూడండి. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
ఒకే డిజైన్లో ఎక్కువ కలర్స్ తీసుకొచ్చినట్టున్నారు.
ఎక్కువ కలర్స్ వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. డబల్ డబల్ కావాలన్నా ఉన్నాయి. ఇలా ఇవన్నీ కూడా వింటేజ్ కలెక్షన్లో సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మరి కలర్స్ చూసుకోవచ్చు ఎన్ని ఉన్నాయో. నేను వీడియోలోనే ఇన్ని చీరలు చూపిస్తున్నానంటే ఇంకా నా దగ్గర ఎంత స్టాక్ ఉంటుందో ఆలోచించండి. ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
ఎన్ని ఉన్నాయో చూడండి. ఇంకా సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో వచ్చిన చీరలండి.
ఇక
ఇంకా లైట్ వెయిట్ కంఫర్ట్ ఉంటాయి. దీపావళి పూజల కోసం అట్లాగా నోములు వ్రతాలు చాలా ఉంటాయి కదా.
ఇలా ఇవన్నీ కూడా వింటేజ్ కలెక్షన్లో సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం. అది కూడా చూసుకున్నారు ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇంతకు మించి మన దగ్గర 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 టూ హండ్రెడ్ పీసెస్ అయితే ఉన్నాయి.
ఓకే,
తొందరగా వచ్చేసి స్టోర్కి నైన్ థర్టీకే షాప్ ఓపెన్ అవుతుంది. మ్యాక్సిమం స్టోర్కి అయితే విజిట్ అవ్వండి. కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
చూసారు కదా ఈ వీక్ స్పెషల్ అనమాట ఆరెంజ్ కలర్ చీరలు.
ఒక కలర్ మాత్రమే కాదండి, డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
సిబిఆర్లో సింగిల్ కలర్స్ అయితే చాలా అంటే చాలా వస్తున్నాయి.
ఉమ్.
అవి కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ సారీస్ అలా వస్తానే ఉంటున్నాయి, అయిపోతూనే ఉన్నాయి ఎవ్రీ వీక్.
ఉమ్.
ఎందుకంటే తెలుసు మన సిబిఆర్లో చాలా స్పెషల్గా లెవెండర్.
లావెండర్ ఏ రేంజ్లో అమ్మారో ఇటున్నా ఇంకా ఉన్నాయి చూడండి.
ఇలా చూడండి, అలా వస్తానే ఉంటాయి.
ఆ.
ఎందుకంటే వీడియోలో పెట్టక్కర్లేదు.
అవును,
సిబిఆర్ అంటే లెవెండర్ అన్నది ఒక గుర్తింపు అనమాట.
అంటే మీరు అవి ఎట్లాగో సేల్ అవుతున్నాయని మీరు వీడియోలో పెట్టలేదేమో,
డైరెక్ట్ స్టోర్కి వస్తారు, బుక్ చేసుకుంటారు. వీడియోలో పెడతలేదు, ఎందుకంటే అలా వస్తానే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి.
కానీ ఉన్నాయని తెలియాలి కదండి మన వాళ్ళకి.
అందుకని అలా చూపిస్తున్నాను ఇప్పుడు. లెవెండర్లు చాలా ఉన్నాయని.
లావెండర్స్ కూడా ఉన్నాయి.
ప్లస్ ఆరెంజ్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి.
ఉమ్.
ఇదో చూడండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇందులో కూడా మీకు ఆరెంజ్లోనే light and dark combinations, three shade డిజైన్స్కి కూడా త్రీ షేడ్స్ ఉన్నాయి చూడండి.
um.
కొంచెం లైట్, కొంచెం డార్క్ అట్లా వచ్చినాయి.
సో ఎక్కడైనా ఒకటి రెండు చూపిస్తారు ఆరెంజ్ కలర్స్.
ఇలా చూడండి,
ఇక్కడ మనకి ఎన్ని డిజైన్స్ తీసుకొచ్చారో చూడండి ఒకే కలర్లో.
త్రీ డిజైన్స్ వచ్చినాయి కదా, ఒక్కొక్క డిజైన్లో ఒక యాభై పీసులు ఇస్తా. అంతలా స్పెషల్ ఉంటాయి. మీరు ఎలా చూసుకోవచ్చు ఎన్ని ఉన్నాయో, అన్నీ ఆరెంజ్లే, కానీ బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి. కానీ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ నీట్గా ఉంటుంది మన దగ్గర. ఏంటంటే క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి.
అవునండి, ఖచ్చితంగా.
అదే చెప్తున్నాను, ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడే, పదహారు వందలకి ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఏ ప్రైస్లో ఇస్తున్నారండి ఇప్పుడు ఇవి? పదహారు వందలకే చూడండి.
చూసారు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, మూడు డిజైన్లో కూడా మీకు చాలా అంటే చాలా, అంటే నూట యాభై పీసులు రెడీగా ఉన్నాయి. జస్ట్ వీడియోలో కొన్ని చూపిస్తున్నాను మీకు. ఆరెంజ్లో మీకు ఎన్ని కావాలంటే ఇలాగ ఇచ్చేస్తూనే ఉంటాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం, సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఒక్కొక్కళ్ళే పది పది ఇరవై ఇరవై తీసుకుంటున్నారు, మీరేమో వచ్చాయండి ఇంకా బంగారం చీరలు.
సిబిఆర్లో గోల్డ్ శారీస్, బంగారం లాంటి చీరలు బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తున్నాం.
బంగారం పెరిగిపోతుంది అని టెన్షన్ పడక్కర్లేదు,
బంగారం పెరుగుతుంది, సిబిఆర్లో పట్టు చీరలు గోల్డ్ శారీస్ బడ్జెట్లో ఇచ్చేస్తున్నాం, చాలా తక్కువ, ఎయిటీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం చూడండి.
తక్కువగా ఇస్తారు, టెన్షన్ అక్కర్లేదు.
ఎన్ని డిజైన్స్ వచ్చినాయో.
ఎయిటీన్ హండ్రెడ్.
లాస్ట్ టైం మనకి ఇదే సేమ్ డిజైన్లో సిల్వర్ ఇచ్చాడు, ఇది మొత్తం గోల్డ్ వచ్చింది చూడండి. ఇలా మారుతూనే ఉంటాయి. ఇది కూడా అంతే, సేమ్ డిజైన్లో సిల్వర్ టచ్ వచ్చింది మొత్తం ఆ బ్యాక్గ్రౌండ్ డిజైన్ అంతా కూడా. ఇప్పుడు ఏంటంటే మనకి సిల్వర్లో వేరే డిజైన్స్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్, దగ్గర దగ్గరగా మనకి ఇందులో సిక్స్ are seven designs వచ్చినాయి.
ఓకే,
ఇలా చూడండి, ఇది సిల్వర్,
అంటే మనము సిబిఆర్కి వస్తే లావెండర్స్ ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇందాక ఆరెంజ్ చీరలు చూసాము, ఇప్పుడు గోల్డెన్ చీరలు అనమాట. అండ్ రెడ్లో కూడా ఉన్నాయి, రెడ్ కలర్లో కూడా ఉన్నాయి.
రెడ్ కలర్ కూడా ఇస్తూనే ఉంటాం, ఎన్ని కావాలంటే. మొన్న జస్ట్ ఒకరికి ఫిఫ్టీ సారీస్ కావాలంటే ఒకరికి ఇచ్చిన, వస్తూనే ఉంటాయి. ఇవి చూసారు కదా ఇన్ని డిజైన్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు డిజైన్స్. ఇదిగో ఇదొకటి,
అండ్ ఇంతమంది తీసుకుంటారు కదా మన సిబిఆర్ నుంచి, ఒకసారి కామెంట్ చేస్తే ఇంకా చాలా మందికి యూజ్ అవుతుందండి.
ఇవి చూడండి, ఇవన్నీ కూడా ఎన్ని సారీస్ ఉన్నాయి, డిజైన్ చూసుకోవచ్చు ఇలాగా.
ఆ.
ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే. జస్ట్ వీడియో కోసం ఒక twenty to twenty five saris చూపిస్తున్నా, మీరు అలా చూసుకోవచ్చు. దగ్గర దగ్గరగా మనకి హండ్రెడ్ పీసెస్ అలా ఉంటాయి. ఎప్పుడు కావాలన్నా ఇస్తానే ఉంటాను, ఎన్ని కావాలన్నా ఇస్తా. గోల్డ్ సారీస్ కానీ, లెవెండర్ కానీ, ఆరెంజ్ కానీ, అలాగే రెడ్ కానీ మన దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటానే ఉంటాయి.
ఉమ్.
ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవన్నీ కూడా మనకి బ్రైట్ కలర్స్లో కాంట్రాస్ట్లో వచ్చినాయి, అది కూడా మీడియం బార్డర్స్లో.
ఉమ్. ఉమ్.
మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అయితే చూసుకోవచ్చు. అన్ని బ్రైట్ కలర్స్ ఉంటాయి ఇందులో. డిజైన్స్ వచ్చేసి మనకి ఫోర్ ఫైవ్ డిజైన్స్ వస్తాయి ఇందులో కూడా.
ఉమ్. సో ఇప్పటివరకు మనము ఉమ్.
ఇలాగ బ్లౌజ్ కూడా ఇలా సెల్ఫ్ డిజైన్, మనకి సెల్ఫ్ డిజైన్లో వస్తుంది. సారీ అంతా చూసుకోవచ్చు, అదొక డిజైన్.
సో కాంట్రాస్ట్లో కావ బార్డర్ కావాలనుకునే వాళ్ళకి వచ్చేసాయండి. ఇప్పటివరకు మనకి సింగిల్ కలర్ సెల్ఫ్లో చూసాం.
సెల్ఫ్లో చూపించాం కదా సింగిల్ కలర్స్లో, ఇవన్నీ కాంట్రాస్ట్లో బ్రైట్ కలర్స్, పేస్టల్ కాకుండా బ్రైట్ కలర్స్ అనమాట. ఇలా డిజైన్స్ కూడా మారుతాయి చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ప్రతి దాంట్లో డిజైన్స్ ఓపెన్ చేస్తున్నా, కలర్స్ చాలా ఇస్తాం.
మీడియం బార్డర్లో ఎక్కువనే ఉన్నాయి, మీడియం బార్డర్ ఎక్కువ వచ్చాయి.
ఇవన్నీ మీడియం బార్డర్స్, ఇందులో లెంత్ బార్డర్ రాదు, ఎందుకంటే చాలామంది కూడా మీడియం అడుగుతున్నారు, దానికోసమని ఇలా మీడియం బార్డర్లో కూడా ఆల్ ఓవర్ డిజైన్స్లో దగ్గర దగ్గర టెన్ డిజైన్స్ వచ్చాయి.
టెన్ డిజైన్స్ వచ్చాయి, బోలెడన్ని కలర్స్ వచ్చాయి.
కలర్స్ కూడా చాలా వచ్చినాయి, దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ శారీస్ పైన వచ్చింది ఇందులో. మీరు అలా చూసుకోవచ్చు,
ఎక్కువ ఇట్లా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఇంతకు మించిన కలెక్షన్ ఉండదండి. సిబిఆర్కి ఒకసారి వచ్చేసి చూడండి.
ఇలా చూసుకోవచ్చు. ఇలాగ ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూసుకోండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో. అన్నీ కూడా బ్రైట్ కలర్స్, ఇందులో పేస్టల్ షేడ్స్ అన్నది ఉండదు, అన్నీ కూడా మనకి బ్రైట్ కలర్స్ వస్తాయి. ఇంత మంచి కలెక్షన్ చూపిస్తారు కదా, ఎంత ఉంటాయి అనుకుంటారు. మన దగ్గర సిబిఆర్ అంటేనే బడ్జెట్ రేంజ్లో ఇస్తాం, అది కూడా ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకే ఇస్తాం. ఇవన్నీ కూడా ఓన్లీ టూ థౌజండ్లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
టూ థౌజండ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్.
టూ థౌజండ్లో ఇస్తున్నాం చూడండి. సారీ చూసుకోవచ్చు ఎన్ని కలర్స్ ఉన్నాయో, టెన్ డిజైన్స్ ఉన్నాయి, ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్లోనే వస్తాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
ఇవేం చీరలండి, మళ్ళీ వింటేజ్ వచ్చినట్టున్నాయి.
వింటేజ్లోనే కొంచెం మనకి ప్రీమియం క్వాలిటీ వస్తుంది. మనం ఫస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్లో చూసినాం కదా, ఇది కొంచెం మీడియం బార్డర్ వచ్చి కాపర్ జరీ ఎట్లా వస్తుంది.
ఇచ్చాం.
సారీ అంతా కూడా బిగ్ బుటా వస్తుంది. ఇది
ఇంతకుముందు చిన్న బుట్ట చూసాము.
చిన్న బుటాలా చూపించిన, ఇదైతే మనకి బిగ్ బుటా వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇలా చూసుకోవచ్చు. అంటే వింటేజ్లో చెప్పాను కదా మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి టూ ఫైవ్ త్రీ త్రీ ఫైవ్లో ten thousand fifteen hundred fifteen thousand అలా కూడా చాలా ఉన్నాయి.
అవును.
బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలని చెప్పేసి క్వాలిటీ కూడా కొంచెం ప్రీమియం క్వాలిటీలో చేసినాం. ఇది ఇలా చూసుకోవచ్చు.
బయట ఏంటంటే సిక్స్ థౌజండ్ టెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఎక్కువ వింటేజ్ చూపిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మళ్ళీ మనకి అందరికీ బడ్జెట్లో ఇవ్వాలి కదా, వింటేజ్ కలెక్షన్ సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి.
ఇలా చూడండి, మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు. బుటాలు సారీలో బాడీ బుటాస్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. బార్డర్ కూడా మీడియం బార్డర్స్ వస్తున్నాయి అన్నీ కూడా చూడండి.
ఇప్పుడు వీటి ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇవన్నీ యాక్చువల్గా అయితే ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి. కానీ మన సిబిఆర్లో మాత్రం మగ్గం ధరలకి ఇస్తాం కదా, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two thousand three hundred rupees.
నేను అన్నీ ఓపెన్ చేస్తలేదు, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఒకటి మళ్ళీ సండేనే ఈ ఆఫర్ ఉంటుందా అని అడుగుతున్నారండి. ఆఫర్ ఉంటుంది ఎప్పుడు.
మ్యాక్సిమం సండే స్టోర్కి విజిట్ అవ్వండి, ఎందుకంటే మనకి సండే అంటే చాలా వస్తారు, రీసేలర్స్ కూడా చాలా మంది వస్తూ ఉంటారు. దానికోసం అంటే సండే మ్యాక్సిమం కలర్స్ స్టాక్ ఉంటుంది, కలర్స్ అయిపోతూ ఉంటాయి. సండే ఇస్తాను, మండే ఇస్తాను, వెనస్డే కూడా ఇస్తాను, కానీ సండే మ్యాక్సిమం కలర్స్ అయిపోతూ ఉంటాయి.
స్టాక్ ఉంటే మీకు వీక్ మొత్తం ఇదే ప్రైస్ ఇస్తారు అంతే.
స్టాక్ ఉండాలి. మ్యాక్సిమం సండే అంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ సారీ చూసినట్టే ఉంది.
మనకి నచ్చిన చీరలు మనకి నచ్చిన కలర్స్ కొనాలి అంటే సండే రావాలి.
సండే నైన్ థర్టీకే షాప్ ఓపెన్ ఉంటుంది.
మంచిగా మీడియం బార్డర్తో వచ్చాయి కదా, ట్రెడిషనల్గా ఉన్నాయి.
అన్ని మీడియం బార్డర్లో కలెక్షన్ అయితే చాలా వచ్చేసింది. ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ పెడుతున్నా చూడండి ఒకసారి ఎన్ని కలర్స్ ఉన్నాయో. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఎంత మంచి సారీస్ ఇస్తున్నాం చూడండి. చూసారా ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. ఇలా ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మన సిబిఆర్ అంటే ఎప్పుడైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ సారీ తీసుకోండి, బల్క్గా తీసుకోండి. ఇంకొకటి మనకి రీసేలర్స్ అయితే చాలా స్పెషల్గా ఉన్నారు. ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ తీసుకోండి, ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ అయితే మనకి దగ్గర దగ్గరగా two hundred and fifty saris వచ్చినాయి ఈ వింటేజ్లో.
టూ ఫిఫ్టీ శారీస్ అయితే present అయితే ఉన్నాయండి ఇప్పుడు.
Two fifty saris, double double colour కావాలన్నా ఇస్తాను, డార్క్ కలర్స్ కావాలన్నా ఇస్తాను, ఇలా లైట్ కలర్స్ కావాలన్నా ఇస్తాను. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి. ఇలా చూడండి, కొంచెం లెంత్ బార్డర్లో కంచి సారీస్ మీనా బుట్టాతో ఉన్నాయి, కొన్ని మొత్తం గోల్డ్ జరీతో వచ్చినాయి. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ కాంబినేషన్స్లో వచ్చింది చూడండి, ఫుల్ లెంత్ బార్డర్స్లో. ఇలా చూసుకోవచ్చు మీనాకారి సారీస్ ఇలా చూసుకోవచ్చు.
మంచి పింక్ అండి విత్ మీనాకారి.
ప్లెయిన్ బ్లౌజ్ సారీ కూడా మనకి ప్యూర్లో ఇస్తారు కదా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి కుట్టు బార్డర్లు ఎట్లా వస్తాయో అలా ఉంటాయి అన్నమాట సారీస్ అన్నీ కూడా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఇది ఒక డిజైన్, ఎల్లో, రెడ్, పింకిష్, ఇలా మంచి మంచి కలర్ కాంబినేషన్ చాలా వచ్చినాయి ఇందులో. ఇందులో కూడా క్వాంటిటీ అంటే మనకి దగ్గర దగ్గర టూ హండ్రెడ్ పీసెస్ వచ్చినాయి.
ఎంత బాగుందో చూడండి ఇది.
సారీస్ అన్నీ కూడా ఫస్ట్ వన్ చూసిన దాంట్లో ఇదో కలర్ చూడండి, ఇది కూడా ఎక్సలెంట్ ఉంది. కలర్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా కొత్త కొత్త వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే ఇస్తున్నాం చూడండి.
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో అండి.
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
అసలు ఒక్కొక్క కలర్ చూడండి. ఇప్పుడు లావెండర్ వస్తుంది కదా,
ఇంకా లెవెండర్లో మన దగ్గర సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇస్తాను. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి.
చాలా బాగుందండి. మంచి పిస్తా కలర్, దానికి రాయల్ బ్లూ కాంబినేషన్. ఆ డిజైన్ చూడండి
ఇవన్నీ కూడా యాక్చువల్గా చెప్పాలంటే మనకి ఇవన్నీ కూడా seven thousand to eight thousand మార్కెట్లో మీరు ఎక్కడైనా చూడొచ్చు. మన సిబిఆర్లో మగ్గం ధరలకే పట్టు చీరలు ఇవ్వాలి, ఎందుకంటే మనం హోల్సేల్లో ఇచ్చేస్తున్నాం డైరెక్ట్. ఇలా రీసెలర్స్ కూడా చాలామంది తీసుకెళ్తారు మన దగ్గర. దానికోసం క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది మన దగ్గర. ఎవ్రీ వీక్ ఇలాగా ఫుల్ స్టాక్ ఉంటుంది, వీక్ మొత్తం కూడా స్టాక్ ఉంటుంది. సండే అంటే మన దగ్గర సిబిఆర్ అంటే స్పెషల్. కొత్త కొత్త కలెక్షన్లు వస్తాయి, కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి మ్యాక్సిమం. అందుకనే సండే రోజు నైన్ థర్టీకి స్టోర్ ఓపెన్ ఉంటుంది, స్టోర్ విజిట్ అవ్వండి. అంతేకాదు ఇంకా స్పెషల్గా ఏంటంటే ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్, పెళ్ళిళ్ళ కోసం కొత్త కొత్త కలెక్షన్ డైలీ వస్తూనే ఉంటుంది.
బాగుంది చూడండి, రెడ్ అండ్ గ్రీన్.
ఇలాగా మీకు ఎన్ని కావాలి అన్ని సారీస్ డిజైన్ చూసుకోవచ్చు ప్రతి సారీ కూడా.
ప్రతి చీర బాగుంది.
Two thousand six hundred
అసలు సేమ్ అచ్చంగా మీ దగ్గర బ్రైడల్లో తీసుకొస్తారు కదా, అలాగే ఉన్నాయి ఇవి.
సేమ్ మన ఓన్ వ్యూవర్స్ అంటున్నాను, అందుకని బ్రైడల్లో కూడా చేయిస్తున్నాము. బడ్జెట్ రేంజ్లో అందరికీ కూడా ఇరవై వేలు ముప్పై వేలు పెట్టలేరు కాబట్టి మన బడ్జెట్ రేంజ్లో కూడా ఇవ్వాలని చెప్పేసి మనం ఇలా చేయించాం.
చేయిస్తున్నారు. సో ఈ రేంజ్లో కొనాలి కొనాలి అనుకునే వాళ్ళకైతే చాలా బెస్ట్ చాయిస్ అండి ఇది. ఆ డిజైన్ ఎంత బాగుందో, లైట్ సీ గ్రీన్,
చూడండి సారీ చూ టోటల్ డిఫరెంట్, ప్రతి సారీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
రాయల్ బ్లూ, red colour,
ప్రతి సారీ కూడా బాగుంటుంది చూడండి, ఇంత ఎక్సలెంట్ ఉన్నాయి సారీస్ అన్నీ కూడా.
ఈ పిస్తా కలర్ డిజైన్ కూడా బాగుంది.
ఇలా ఇవన్నీ కూడా ఇవే కాదు, జస్ట్ మన వీడియో కోసం అయితే కొన్ని చూపించాను. దగ్గర దగ్గర టూ హండ్రెడ్ పీసెస్ అయితే ఇస్తాను ఇందులో మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తాను చూడండి. మీకు చెప్పాను చాలా స్పెషల్గా పికాక్లో సింగిల్ డిజైన్లో కలర్స్ ఇస్తానని, ఎందుకంటే ఎవ్రీ వీక్ కొత్త కొత్తగా ఇస్తానే ఉంటాం మన సిబిఆర్లో.
సో ఈ వీక్
చూడండి డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో.
ఈ
ఈక్వల్ బార్డర్, బార్డర్ వచ్చేసి ఈక్వల్ బార్డర్ వచ్చేసి బాడీ అంతా చూసారా, అదంతా వివింగ్లోనే వస్తుంది పికాక్ అంతా కూడా మీకు ఇలా.
చూడండి ఎంత బాగున్నాయో. ఈ చీరల గురించి చెప్పడానికి స్పెషల్గా మాటలు అక్కర్లేదండి.
పళ్ళు పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. అలాగే బ్లౌజ్ ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది. సారీ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ పికాకు.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్.
ఇలా చూసుకోవచ్చు.
అండ్ ప్రైస్ వింటే ఇంకా అనిపిస్తుంది మనకి.
మీకు ఒక్కొక్క కలర్ ఓపెన్ చేస్తాను. మీకు బాడీలో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత ఎక్సలెంట్ ఉన్నాయో.
ఆ కలర్ చూడండి,
సింగిల్ డిజైన్లో మనకి ఇన్ని కలర్స్, ఒకటా రెండు కాదు, డైరెక్ట్గా హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. మీరు ఎలా చూసుకోవచ్చు డిజైన్స్ ఇన్ని సింగిల్ డిజైన్లో ఎన్ని కలర్స్ చూడండి. ఎంత మంచి డిజైన్ చూపిస్తారు, ఎంత కాస్ట్ ఉంటుందా ఎంత కాస్ట్ ఉంటుందా అనుకోవచ్చు.
అలా అనిపిస్తుంది. కానీ మీ దగ్గర ప్రైస్ వింటే అది బయట.
Compulsory seven thousand to eight thousand ఎక్కడైనా సరే, మార్కెట్లో ఎక్కడైనా సరే. మనం కూడా అదే రేంజ్ అమ్మేవాళ్ళం. కానీ దీపావళి స్పెషల్, ఈ కార్తీక మాసం పెళ్ళిళ్ళకి ఇంకా స్పెషల్. చూసారా, ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి.
Two thousand six hundred rupees మాత్రమే అండి.
two thousand six హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఎంత చెప్పినా తక్కువే ఈ చీరల గురించి. మీరు వచ్చి చూడండి అంతే. ఇంకా
నేను అదే చెప్తాను, మ్యాక్సిమం స్టోర్కి తొందరగా నైన్ థర్టీకి ఓపెన్ అయిపోద్ది. స్టోర్కి విజిట్ అవ్వండి. ఇటువంటి మంచి మంచి కలెక్షను, కలర్స్, డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత కలెక్షన్ ఉందో, ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ వీడియోలో మనకి కొన్నే చూపిస్తున్నా. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇంకా స్పెషల్ శారీస్, ఎందుకంటే సిబిఆర్లో అలా ఇస్తానే ఉంటాను. బ్రైడల్లో కుట్టులో వచ్చినాయి టిష్యూ శారీస్లో ఇలా స్పెషల్ డిజైన్స్ అనమాట. బాడీ చూసారా, ఇప్పుడంతా మార్కెట్ అంతా ఫుల్ నడుస్తుంది ఇలా మీనాకారీలో. బాడీలో మీనాకారి, కంచి బార్డర్ వచ్చేసి ఇలా చూసుకోండి. బాడీ చూడండి, లైట్ వెయిట్ అది. మళ్ళీ శారీ కూడా ఇంత హెవీ డిజైన్ ఉంది కదా, ఎలా ఉంటుంది అనుకోవచ్చు. పళ్ళు చూడండి, వన్ మీటర్ పళ్ళు, ఇలాగా డిజైనర్ పళ్ళు వస్తుంది. పళ్ళు హైలైట్ అనమాట శారీకి.
ఓకే,
చాలా ఎక్స్క్లూజివ్ శారీస్ వచ్చినాయి. బాడీ డిజైన్ మాత్రం చాలా వచ్చినాయి. ఇందులో ఏంటంటే ప్రతి శారీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఇందులో. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా. ఇక సేమ్ దాంట్లో కలర్ మనకి ఇలా చూడండి, సేమ్ డిజైన్లో కలర్స్ వచ్చినాయి. అలాగే ఇలా కొత్త కొత్త డిజైన్స్ శారీ కూడా చూసుకోవచ్చు. Light weight sari, falling material, ఎంతలా నలిపేసినా కూడా హ్యాండ్ బ్యాగ్లో ఎలా పట్టుకుని వెళ్ళిపోవచ్చు అనమాట శారీని.
బాగుందో చూసారా? చూడండి ఎంత అంటే క్లాత్ ఎంత బాగుందో అర్థం చేసుకోవచ్చండి.
ఇలా పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి ఇటువంటి శారీస్ అన్నీ కూడా. షోరూంలోకి వెళ్ళండి, టెన్ థౌజండ్ శారీస్ అలానే ఉంటాయి షోరూంలో ఎక్కడైనా సరే.
అట్లాగే పెడతారు నిజంగా.
మన దగ్గర చాలా స్పెషల్గా ఉంటాయి. ఈ డిజైన్ చూసారా, ఇంకా ఎక్సలెంట్ ఉంది. ఇవన్నీ కూడా మన సిబిఆర్లో అంటే చాలా స్పెషల్గా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి.
Two thousand eight hundred.
ఇలా ఇది కూడా total different sari. Colour combination చూడండి ఎంత బాగుందో.
ఇందులో చిన్న బార్డర్లు, పెద్ద బార్డర్లు, మీడియం బార్డర్స్ ఉన్నాయి.
మీడియం బార్డర్ వచ్చింది, ఈక్వల్ బార్డర్ వచ్చింది. ఇలా చూడండి, అది కూడా పెడుతున్నాం. Medium, lengthy border, equal border, ఇలా మూడు డిజైన్లు వచ్చినాయి.
Equal border.
కలర్స్ చాలా వచ్చినాయి చూడండి. దాన్ని పేస్టల్లో ఎక్కువ ఉంటాయి ఇందులో మనకి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
Off white. సో విన్నారా, త్రీ ప్లస్ కూడా కాదండి, two thousand eight hundred rupees.
two thousand eight హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సారీస్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఇందులో వన్ ఫిఫ్టీ సారీస్ ఇస్తా ఈ సండే కోసం స్పెషల్గా. వన్ ఫిఫ్టీ సారీస్ వచ్చినాయి. Different different designs, different different borders, medium border, lengthy border, equal border, ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నాం. చూసారు కదా, వీడియోలో ఎన్ని చూపిస్తారంటే నా దగ్గర స్టాక్ ఎంత ఉంటుంది, వన్ ఫిఫ్టీ సారీస్ అయితే రెడీగా ఉన్నాయి మనకి ఈ సండే కోసం.
వచ్చేసాయండి తలంబ్రాల చీరలు.
చాలా డిఫరెంట్గా బడ్జెట్ రేంజ్లో ఈ కార్తీక మాసం పెళ్ళిళ్ళ కోసం అయితే తలంబ్రాల చీరలు ఇలా చూసారే, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా వచ్చినాయి. పింకు, రెడ్, మెరూన్, రెడ్లో ఎక్కువ వచ్చినాయి, పింక్లో కూడా ఎక్కువ వచ్చినాయి. ఇది చూసారు బాడీ పార్ట్ అంతా కూడా టోటల్ డిఫరెంట్. ఈ టైప్ ఆఫ్లో కూడా చాలా ఉన్నాయి
చాలా డిజైన్స్ ఉన్నాయండి.
డిజైన్స్, చాలా ఉన్నాయి.
అంటే
సారీస్ కూడా చాలా ఉన్నాయి. హండ్రెడ్ సారీస్ పైన ఇస్తా, అది కూడా బడ్జెట్ రేంజ్లో. ఇవన్నీ నేను చూపిస్తున్నాను కదా, మీ అన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాను చూడండి. ఇవన్నీ కూడా two thousand five hundred, two five.
two five
మనకి ఇలా రెడ్, పింక్, మెరూన్ అన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇందులోనే మనకి ఇంకో క్వాలిటీ వచ్చింది, అవి కూడా చూపిస్తాం. మనకి బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని కూడా తీసుకొచ్చాం. అది కూడా తలంబ్రాల చీరలో ఇన్ని సారీస్ తేటం అంటది చాలా తక్కువ ఈ రేట్లో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చినాయి చూడండి. ఇన్ని సారీస్ ఉన్నాయి. ఇవే కాదు, ఇంకా కొంచెం డిఫరెంట్ సారీ ఇలా చూడండి, మీకు కుట్టు బార్డర్లో వస్తాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి ఇలా కుట్టు బార్డర్లో వచ్చేసి మన బ్రైడల్ చూసినట్టే ఉంటుంది.
సేమ్ అలాగే ఉంది. మీరు అలా చేతితో పట్టుకొని చూపించినా ఏ మాత్రం తేడా లేదు. ఇంకా
ఇలాగా కలర్ చూసారు కదా, ఆ షైనింగ్ కానీ ఆ డిజైన్స్ కానీ ఇందులో కూడా మనకి దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీ పీసెస్ అయితే వచ్చినాయి. ఇలా డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇస్తాం.
Three two
three two మనకి టూ ఫైవ్లోనే ఇస్తున్నా, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లోనే ఇస్తున్నా.
అదే
ఇంకా బడ్జెట్లో ఇంకా కాస్ట్లీలో కావాలంటే టెన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ థౌజండ్ దాకా తలం తలంబ్రాల చీరలు మన దగ్గర ఉంటాయి.
ఉన్నాయి.
కానీ బడ్జెట్ రేంజ్లో కావాలంటారు కాబట్టి అందరూ కూడా దానికోసమని స్పెషల్గా తెప్పించేసినాం. దగ్గర దగ్గరగా హండ్రెడ్ పీసెస్ పైన ఉన్నాయి. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఉన్నాయి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి.
రెండు ప్రైజెస్ ఉన్నాయండి.
ఇవన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్. ఇవే కాదు, బ్రైడల్ కలెక్షన్ అయితే ఈ మ్యారేజ్ సీజన్కి చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చేసినాయి. స్టోర్ విజిట్ అవ్వంటే నైన్ థర్టీకే షాప్ ఓపెన్ ఉంటుంది. కొత్త కొత్త కలెక్షన్లో కొత్త కొత్త ఆఫర్స్ కూడా ఉంటాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా two five three two.
So చూసారు కదండి, ఇలా తలంబ్రాల చీరలైనా పెళ్లి పట్టు చీరలైనా మీకు ఎలాంటి బడ్జెట్లో కావాలంటే అలాంటి బడ్జెట్లో దొరికేటువంటి ఏకైక షోరూమ్ మన సిబిఆర్ కాంచీపురం సిల్క్స్. వచ్చేసేయండి ఈ సండే.
ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.